నమస్తే, నేను విజయ్. ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా ఒకే చర్చ ఎక్కువగా జరుగుతోంది. ఏంటంటే ఇప్పటికే కేంద్రం పద్మ అవార్డులు ప్రకటించినటువంటి విషయం మనకు తెలిసింది. అయితే తెలంగాణ నుంచి ఎవరిని కూడా సెలెక్ట్ చేయలేదని, ఎందుకు తెలంగాణ పైన వివక్ష అని సీఎం రేవంత్ రెడ్డి కామెంట్ చేయడం, కొంతమందిని గద్దర్ని కావచ్చు లేకపోతే మరికొంతమందిని కావచ్చు మేము ప్రతిపాదించామని రేవంత్ రెడ్డి స్వయంగా చెప్పడం, దానికి సంబంధించి బీజేపీ నుంచి బండి సంజయ్ కౌంటర్ ఇస్తూ గద్దర్కి సంబంధించి కొన్ని కామెంట్స్ చేయడం, ఈ కామెంట్స్ సొంత పార్టీలో కూడా ఈ కామెంట్స్కి సంబంధించి కొంతమంది వ్యతిరేకత వెలుబుచ్చుతున్నారు, మరికొంతమంది సపోర్ట్ చేసే వాళ్ళు కూడా లేకపోలేదు. ఇది మొత్తం అంశాలకు సంబంధించి ఈరోజు మనతో పాటు డిస్కస్ చేయడానికి turka narasimha గారు సిద్ధంగా ఉన్నారు. వారు ఆ కేంద్రం నుంచి న్యాయ మంత్రిత్వ శాఖలో ఎక్స్ మెంబర్గా వ్యవహరించారు. దాంతోపాటుగా డెవలప్మెంట్ అండ్ వెల్ఫేర్లో సౌత్ ఇండియాలో కీలక పాత్ర కూడా పోషించారు. అసలు వారిని అడిగి తెలుసుకుందాం వారి అభిప్రాయం ఏంటి అనేది. నమస్తే సార్, ఎలా చూస్తారు సార్?
నమస్తే
నేను అన్నట్లుగా నిజంగానే తెలంగాణ నుంచి అయితే ఒకరికి కూడా ప్రాతినిధ్యం ఇవ్వలేదు పద్మ అవార్డులకు సంబంధించి.
మందకృష్ణ గారు.
మందకృష్ణ గారికి ఒక్కరికి ఇచ్చారు. అయితే వీళ్ళు పంపించినటువంటి లిస్ట్లో ఎందుకు ఇంతమందిని పంపిస్తే ఒక్కరినే సెలెక్ట్ చేశారనేటువంటి విషయం కూడా ఉంది. సరే, ఇవన్నీ పక్కన పెడితే గద్దర్ విషయంలో బండి సంజయ్ చేసినటువంటి కామెంట్స్ అయితే కొంత దుమారాన్ని రేపాయనే చెప్పుకోవాలి. మీరు ఎలా చూస్తారు అసలు ఆ కామెంట్స్కి సంబంధించి, పద్మ అవార్డుల వివాదానికి సంబంధించి మీ అభిప్రాయం ఏంటి?
కామెంట్స్ గురించి నేను మళ్ళీ కామెంట్ చేయదలుచుకోలేదు.
ఓకే.
ఎందుకంటే గద్దర్కు అవార్డు ఇవ్వాలి ఇవాళ ఇవ్వద్దు అనే విషయం ఉన్నది. గద్దర్కి అవార్డు ఇవ్వాలి ఖచ్చితంగా ఈయనకే ఇవ్వాలని అందానికి వాళ్ళకు కూడా అధికారం లేదు, హక్కు లేదు. ఇవ్వాలి ఇవ్వద్దని కూడా ఒక నాకైతుంది, ఒక నేను మెంబర్గా నాకు కూడా ఇవ్వాలా ఇవ్వద్దని చెప్పేదానికి నాకు అర్హత లేదు, హక్కు లేదు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు నిష్పక్షపాతంగా వేసిన ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీ ఎవరికి వేయాలా ఎవరికి వేయొద్దు ఆ పారామీటర్స్ ఉంటాయి, వాళ్ళ అనుభవాలు ఉంటాయి.
అవును,
సాహిత్య రంగంలో, సేవా రంగంలో, సమాజ సేవా రంగంలో రకరకాలుగా ఉంటాయి వాళ్ళకి. ఆ పారామీటర్స్ని బట్టి వాళ్ళకి ఇస్తూ ఉంటారు. వాళ్ళు ఇచ్చినా కానీ ఒకే స్టేట్ అందరికీ ఇయ్యరు, ఒకే వర్గం వాళ్ళు కూడా అందరికీ ఇయ్యరు కదా, అంతే కదా.
అంతే కదా.
అట్లా వాళ్ళు ఇస్తారు. కాబట్టి ఈయనకి ఇవ్వాలి ఈయనకు చేసేంత నేను ఏమంటారు అట్లా అటువంటి స్థాయి నాకు లేదు,
ఓకే.
అటువంటి స్థాయి నాకు లేదు. ఇవ్వద్దు కానీ ఇవ్వాలని దానికి, ఎందుకంటే దానికి చాలా ఉంటాయి. ఎందుకంటే గద్దర్ గారిని చాలామంది అభిమానించారు కదా. గద్దర్ గారు చనిపోయినప్పుడు నరేంద్ర మోడీ గారు ప్రత్యేకంగా మెసేజ్ పంపిండు కదా ఎన్నోసార్లు. సుష్మా స్వరాజ్ గారు, సుష్మా స్వరాజ్ ఎట్లా ఉంటుందమ్మా మరి ఆమెతోటి తెలంగాణ ఉద్యమంలో చాలాసార్లు కల్చర్ దత్తాత్రేయ గారు ఎప్పుడు కలిసి పనిచేశారు కదా, చాలా సామాజిక విషయాల్లో కలిసి పనిచేసారు.
అవును అవునవును,
తర్వాత తెలంగాణకు జరుగుతున్న అన్యాయాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు పనిచేశారు కదా. గద్దర్ గారిని మనం ఇది లేనంత మాత్రాన ఈయనంత మాత్రాన మనం తక్కువ చూడనవసరం లేదు, తక్కువ చూడనవసరం లేదు.
అంతే కదా. సాహిత్య రంగంలో కూడా ఎన్నో సేవలు అందించారు ఆయన.
ఈయనంత సత్రం లేదు ఖచ్చితంగా మరి ఇవ్వాలని కూడా మనం చెప్పలేము. అది దానికి కమిషన్ కమిటీ ఉంటుంది, అదొక భాగం అంటది.
అవును.
ఎందుకంటే అంతంత అంత ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి నేను అంత కొట్లాడే ఇవ్వద్దని చెప్పేంత కూడా మునుకుని కాదు నేను, అట్లా అదొక భాగం అది. ఇంకోటి ఏంటంటే గద్దర్ గారికి ఇవ్వాలంటారు కదా, ఏ గద్దర్కి ఇవ్వాలి? ఆయన చిన్నప్పుడు చిన్నప్పుడు చదువుకుంటప్పుడు ఇంజనీరింగ్ చదువుతున్నప్పుడు వాళ్ళ తల్లి మీద పాడిండు, తల్లి మీద ఒక పాట పాడిండు, తర్వాత అమ్మాయిల మీద పాట పాడిండు.
హ్మ్. హ్మ్.
లక్ష్మమ్మ తల్లి సిరిమల్ల చెట్టు క్రింద లచ్చు అమ్మో లచ్చు అమ్మని పాట పాడిండు. నిండు అమాస నాడు వరచ్చ గుమ్మడి ఆడబిల్ల పుట్టినదో వరచ్చ గుమ్మడి అని కర్మభూమిలో పూచిన ఓ పువ్వో విరిసి విరియని ఓ చిరునవ్వ అది పాడిండు కదా. తర్వాత ఈ దీంట్లో కూడా యాక్షన్ చేసిండు. ఇది మా భూమి సినిమాలో బండనిక బండి గట్టి పదహారు బండ్లు గట్టి ఏ బండ్లే పోతావు కొడుకో నైజాము సర్కారోడా అని పాడిండు కదా.
హ్మ్. అవును.
చుట్టుముట్టు సూర్యపేట నట నడుము నల్లగొండ నీ ఉండేది హైదరాబాదు దాని పక్క గోలు కొండ గోలుకొండ కిల్ల కింద నీ గోరి కడతం కొడుకు అని చెప్పిండు కదా ఆ టైంలో, ఆ ఏజ్లో.
అవును.
అప్పుడు తుపాకు పట్ల పడబాడినప్పుడు తుపాకు పట్టిండా, అదొక గద్దరు.
హ్మ్.
మరి తుపాకు పట్టి వాళ్ళని నక్సలిజం పోయి వాళ్ళని చైతన్యం చేసి పాటలు పాడి వాళ్ళకి పాటలు పాడి నక్సలిజం బాగా డెవలప్ చేసే దానికి కాలక్రమానికి ఆ గద్దరా. మరి దాన్ని వ్యతిరేకించి బయటపడ్డాడు కదా. దాన్ని వ్యతిరేకించి పాడు తుపాకుతోటి మనం పోరాడితే ఏం లేదు, పోరాడితే పోయేది ఏం లేదు. వాళ్ళు ఏమంటారు, బానిస సంఖ్యలు తప్ప, బానిస సంఖ్యలు కాదురా ప్రాణాలు పోతారని బయటకు వెళ్ళాడు.
హ్మ్.
పోరాడితే పోయేది ఏం లేదు, బానిస సంఖ్యలు తప్ప అన్నారు. గద్దర్ ఏమని చెప్పాడు, బానిస సంఖ్యలు కాదురా ప్రాణాలు పోతారని ఆయన బయటకు వెళ్ళి చెప్పిండు కదా.
హ్మ్.
చెప్పి దాన్ని వ్యతిరేకించి దాని సిద్ధాంతాన్ని వ్యతిరేకించి బయటకు వెళ్ళింది కదా. ఈ విధంగా గద్దర్ గద్దర్ అని ఏదో బీజేపీలు అన్నారు, బీజేపీలు ఇస్తలేరు, లేకపోతే బండి సంజయ్ గిట్ల అన్నారని చెప్పి మొత్తుకుంటా ఉంటారు కదా వీళ్ళంతా.
అవును.
వీళ్ళంతా ఎవరంటే మీరు ఒకసారి ఆలోచించండి, వీళ్ళంతా గద్దర్తో తిట్టుబడ్డోళ్ళే.
హ్మ్.
ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్, సీతక్క కాంగ్రెస్ కదా.
అవును.
రేవంత్ రెడ్డి కాంగ్రెస్ని ఏ విధంగా తిట్టిండంటే గద్దరు, మీరు పాటలు వింటూ ఆయన పాటలు వింటా అంటే వినిపిస్తూ ఉంటాయట.
తప్పకుండా.
కాంగ్రెసోడో కాంగ్రెసోడో నీ క నీ కపట నీతి తెలిసిపాయ, దోపిడి దొంగో నీ రూపమేమో తెలిసిపాయని పాడబాయండు.
హ్మ్.
కాంగ్రెస్ కూడా నీ కపట నీతిపాయ దోపిడి అని పాడండు. అంతేగా కాంగ్రెస్ దాంట్లో కాంగ్రెస్ తిట్టం తిట్టి తిట్టిండు ఎవరు గద్దరు.
<chuckles> అవును.
అంతేగా చెన్నారెడ్డి అమ్మ బాబో ఈ చెన్నారెడ్డి వచ్చిండు, అయ్యా బాబో ఈ చెన్నారెడ్డి వచ్చిండు, గద్దరు పాడిందే కదా.
అవును.
దాంట్లో కాంగ్రెస్ మొత్తం తిట్టిండు, కాంగ్రెస్ మొత్తం గద్దరు తిట్టిండు.
అవును.
తర్వాత ఇందిరమ్మ ఓ మందులమ్మ ఎన్నలమ్మ నీ ఎత్తులమ్మ ఏ పాడు ఇవన్నీ పాడండి. ఇవన్నీ కాంగ్రెస్ టార్గెట్ తిట్టారా తిట్టలేదా?
హ్మ్. తిట్టిండు గదా!
తిట్టింది కదా. మరి ఆ గద్దరికి ఇవ్వాలన్నా మరి చెప్పాలి, ఆ గద్దరికి ఇవ్వాలన్నా చెప్పాలి కదా.
<chuckles>
ఈ గద్దర ఈయనకి అని చెప్తాడు రేవంత్ రెడ్డి, అంతే కదా. అంటే ఆయన భూస్వాములకు దొరలకు వ్యతిరేక పోరాడండి కదా. మీరు చూడండి, భూస్వాములు దొరలు వీళ్ళంతా నైజామానికి అడుగులు మడుగులు ఎత్తి రజాకార్లు ఇంట్లో పెట్టుకొని ప్రజల మీద ప్రజల మీద దాడులు చేపించారు భూస్వాములు దొరలు భూస్వాములు.
హ్మ్. ఓకే.
ఇస్నూరు దొర ఉండు, మా తుంగతుర్తి ఎర్రబాడు దొర జనారెడ్డి శ్యామసుందరెడ్డి సుధీర్ ఉండు, వాళ్ళ జనారెడ్డి ఉండు.
హ్మ్.
తర్వాత ఈయన సు మన నల్గొండ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా సురేందర్ రెడ్డి, వీళ్ళంతా దొరలు భూస్వాములు.
అవును.
వాళ్ళందరూ రజాకార్లు పెట్టుకుని ప్రజల మీద పోరాడుతూ అంటే ప్రజల మీద వెగదల్లి రజాకార్లని ఆ బరిబాతల బతుకమ్మలు ఆడిచ్చి సంపుతంటే తుపాకు పట్టు పోరాడిన మా తల్లి మల్లు స్వరాజ్యం, మరి ఆమె ఎర్రజెండ కదా, ఆమె చేయబట్టి మేము బతికినాం కదా, మా ఏరియాలో మేము ఆ ఉద్యమం చేయబట్టి బతికినాం కదా.
అవును.
అంటే అట్లనే మనం అంటే ఆ మనం దాన్ని ఆ కమ్యూనిజం ఉండాలి మేము. అంతే మనం వీడియో ఆ కమ్యూనిజం రజాకార్లు పోరాడినప్పుడు, తుపాకు పట్టి పోరాడినప్పుడు ప్రజలకు సపోర్ట్గా ఉండి రక్షించినప్పుడు అది వేరు. మళ్ళీ అది మళ్ళీ స్వరాజ్యం గారు, భీమిరెడ్డి నరసింహారెడ్డి వాళ్ళు చేశారు, అది చేశారు, ఎంతోమంది చేశారు.
అవును. ఎంతో మంది ఉన్నారు. హ్మ్.
దాన్ని మనం మర్చిపోలేం కదా. అప్పుడు బీజేపీ లేదు, సంఘం అక్కడ రాలేదు కదా.
అంతే కదా!
సో అట్లా అనుకుని మా ఆర్ఎస్ఎస్ తర్వాత ఈ ఏమంటారు దీన్ని ఆర్ఎస్ఎంఎస్ వాళ్ళు కూడా బాగానే చేశారు, వాళ్ళు కూడా బాగానే చేశారు. అది అది వాళ్ళు కూడా పర్వాలేదు. ఎక్కడ ఎక్కడ ఏ ప్రజలకు ఏం జరుగుతుందో అది మరవద్దు మనం. అయితే అంటే ఈ విధంగా ఈ విధంగా చాలా కమ్యూనిజం కూడా ఆయన వ్యతిరేకించారు. తర్వాత మళ్ళీ కమ్యూనిజం కూడా వ్యతిరేకించారు, కాంగ్రెస్ని వ్యతిరేకించారు, కమ్యూనిజం వ్యతిరేకించారు. ఇవి చూడండి, సీతక్క ఉంది. సీతక్క ఇప్పుడు ఎవరు చేయి గుర్తు పెట్టుకుంది, చేయి గుర్తు పెట్టుకుని ఆడిపోతుంది, ఇంద్రవెల్లి సభకు పోతుంది.
హ్మ్.
ఇంద్రవెల్లి సభ మీకు తెలుసు కదా.
తెలుసు.
ఇంద్రవెల్లి సభ ఏంటంటే మరి అక్కడ కాంగ్రెస్, ఇక్కడ కాంగ్రెస్, స్టేటు సెంట్రల్ రెండు కాంగ్రెస్ పార్టీ. అప్పుడే ఇందిరాగాంధీ కాలంలో ఆ టైంలోనే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే అక్కడ ఇంద్రవెల్లిలో ఫైరింగ్ జరిగితే ఎంతమంది జరిగి వంద మంది, డెబ్బై మంది, ఎనభై మంది చచ్చిపోయారు కదా, ఇంద్రవెల్లి చచ్చిపోయారు కదా.
అవును. ఇంద్రవెల్లి. అవునవును.
మరి ఫైరింగ్ చేసిన వారు కాంగ్రెస్ ప్రభుత్వమే కదా, కాంగ్రెస్ పోలీస్, కాంగ్రెస్ ప్రభుత్వం కదా. మరి అక్క ఏముంది, ఆ ఇంద్రవెల్లి అమరవీరులు ఒక పాట పాడతారు కాంగ్రెస్కి వ్యతిరేకంగా, ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా. ఏమని పాడతారు అంటే, ఇందిరమ్మ సోషలిజం, ఇందిరమ్మ సోషలిజం ఎందాకొచ్చిందిరో, ఇంద్రవెల్లిలోని వంద మందిని మింగిందిరా, సేతి గుర్తు సోషలిజం, సేతి గుర్తు సోషలిజం జోరెట్లా ఉందిరో, తుపాకీలు చేతబట్టి దుముకుదు వచ్చిందిరా అని చెప్పేసి అమరవీరుల కుటుంబాలు పాడినాయి కదా.
నస్
దానికి గద్దర్ వంత పాడిండు, గద్దర్ కూడా పాడిండు కదా.
అవును.
అది కాంగ్రెస్ వ్యతిరేకించండి, కాంగ్రెస్ ఉండే అని కాంగ్రెస్ వ్యతిరేకించండి కదా.
అంటే ఎక్కడ ప్రజా సమస్యలుంటే ఆయా సందర్భాలను బట్టి ఆయన అవును.
మరి సీతక్క పోయిండు, సీతక్క కాంగ్రెస్ జెండా పెట్టుకొని చేయబెట్టుకొని ఆమె అమరవీరుల ఇంద్రవెల్లి దండేసింది. ఆమె ఎటు సైడ్ మరి అమరవీరుల కుటుంబానికి సైడ్ వైపా, ఇటు కాంగ్రెస్ వైపా, వాళ్ళని చంపిన కాంగ్రెస్ వైపు, అది కన్ఫ్యూజన్ ఉంటుంది.
హ్మ్.
అంటే కాంగ్రెస్ పోతే ఇటు కన్ఫ్యూజ్ ఉంటుంది. అంటే ఎప్పుడు ఏది ఉంటుందో అది వాడుకోవాలని చూస్తూ ఉంటుంది. అది కాంగ్రెస్ కలిసిపోతూ ఉంటారు అంటారు.
ఓకే.
మీరు చూడండి ఇప్పుడు సందర్భంగా వాళ్ళు వాళ్ళ స్వార్థం కోసం చచ్చిపోతూ ఉంటుంది.
సందర్భానుసారంగా.
అంటే అటుపోతున్నాం అటుపోతున్నాం అంతకుముందు స్వాతంత్రం రాకముందు వీళ్ళ సపోర్ట్ చేశారు, నైజాం సపోర్ట్ చేశారు, దొరల భూస్వామి సపోర్ట్ చేశారు.
అవును.
అంతే అదే దొరల భూస్వాములు నైజాం సపోర్ట్ చేశారు, కాంగ్రెస్ రాగానే మళ్ళీ కాంగ్రెస్లో పోయినారు, వాళ్ళ వ్యతిరేకంగా వీళ్ళు చేశారు అంటది, వాళ్ళ వ్యతిరేకంగా వీళ్ళు పోరాడారు అంటది.
అవును.
అట్లా ఎప్పటికైనా కాంగ్రెస్ వాళ్ళు ఎంఐఎం కమ్యూనిస్ట్ వాళ్ళు కలుస్తూనే ఉంటారు. ఇంకోటి గద్దర్ కమ్యూనిస్టులు కూడా వదిలిపెట్టలే,
ఓకే.
గద్దర్ కమ్యూనిస్టులు కూడా వదిలిపెట్టలే. ఏమని చెప్పారు, ఎమర్జెన్సీలో ఎమర్జెన్సీలో సిపిఐ ఇందిరాగాంధీకి భజన చేసినది సొక్కం పతివత నేనే అంటూ సిపిఎం ముందుకు వచ్చి మార్సు పేరును మార్సు పేరును మంటలు కలిపి మూర్ఖుల పాటెండో నాయన అనడం లేదా?
హ్మ్.
సిపిఎం సిపిఎం వ్యతిరేకించారా? లాస్ట్ వీళ్ళని కూడా వ్యతిరేకించారు కదా. ఎవరిని? తుపాకు బట్టి పోడొద్దు, పోయేది బానిస సంఖ్యలు గారా, ప్రాణాలు పోతారని చెప్పిండు ఆయన.
నక్సల్స్‌ని గూడా. హ్మ్.
అదే ఆయన దగ్గర మందకృష్ణ అప్పుడు కలుస్తాడట.
ఓకే.
కలుస్తున్నప్పుడు చెప్పేది అన్నట్టు, అరే మందకృష్ణ ఎంతోమంది పోయినరు నాయన తుపాకి బట్టి, ఇంకా ఆ రోజు వీరన్న పోయినరు, ఎంపటాపు సత్యం పోయినరు, మంచి మంచి మేధావులు పోయినరు. దీనివల్ల అట్లా పోవద్దని నేనన్నా. ఇప్పుడు అయిపోయింది అది, మనం పోరాడలేము, రాజ్యంతో పోరాడలేము. అది రాజ్యంతో లక్షణాలు ఉండాలి. కమ్యూనిజంలో వర్గ పోరాటం రెండు వర్గాలు సమాజం చీలు ఉండాలి అని చెప్పి ఆ సిద్ధాంతానికి వ్యతిరేకమైంది. భారతీయ భారతదేశంలో ఈ శ్రామిక విప్లవం సాధించడం చాలా సిద్ధాంతానికి వ్యతిరేకం. అది ఇక్కడ కులాలు ఉన్నాయి, తర్వాత ఆధ్యాత్మిక బేస్ ఉన్నది ఇక్కడ ప్రజలకు, కాబట్టి రెండు వర్గాలు చేయలేదు అది. ఇంకోటి గ్లోబలైజేషన్ ప్రైవేట్ వచ్చినప్పుడు ఈ ఒక్కొక్క వర్గాలు చాలా వర్గాలు ఉంటాయి ఆర్థికంగా. ఇప్పుడు ఇంతకుముందు సామాజిక నిచ్చెన మెట్ల వ్యవస్థ ఉంది, ఇప్పుడు గ్లోబలైజేషన్ ప్రైవేట్ ఆర్థిక నిచ్చెన మెట్ల వ్యవస్థ ఉంది. ఈ సామాజిక ఆర్థిక నిచ్చెన మెట్ల వ్యవస్థలో ఆర్థిక నిచ్చెన వ్యవస్థలో రెండు వర్గాలుగా, ఇటు శ్రామిక వర్గము, తర్వాత ఇప్పుడు పెట్టుబడి వర్గం అని మనం చీల్చి చీల్చలేము కదా, చీలదు కూడా సమాజం.
ఓకే. అవును.
కాబట్టి ఇది తుపాకు బట్టి చూస్తే సాధ్యం కాదని చెప్పి ఆయన బయటకు వెళ్ళిండు. అంటే దాన్ని కూడా వ్యతిరేకించాడు ఆయన కూడా, దాన్ని కూడా వ్యతిరేకించాడు. మళ్ళీ లాస్ట్కి వచ్చి ఏమన్నాడు ఆయన గద్దర్ గారు, రండిరో రండిరో రామానుజ జాతరకు పాడినా పాడలేదా?
అంతే కదా!
ఎక్కడ శ్రీరామానుజ వైష్ణవ మతం కులాలకు కులాలు మొత్తం లేవు, కులాలు మొత్తం అంతా ఒకటే అన్ని చాపకోడు చాపకోడు భోజనం పెట్టేసి రామానుజ మతం వేది మన బ్రహ్మనాయుడు ఆయన చాపకోడు పెట్టి అందరు కలిసి తిరగడం, తర్వాత కులాంతర వివాహం చేసుకున్నది హిందూ సమాజంలో ఓ మతం ఉంది కదా రామానుజ మతాన్ని ప్రేమించిన ప్రేమించాల పాట కూడా పట్టిండుగా రామానుజ రెండు రామానుజ అని చెప్పేసి.
అవును. అవును. అవును.
ఇంకోటి ఆయన మరి లాస్ట్కు ఇది కూడా పోయిండు కదా, భద్రకాలు పోయి రుద్రకాలు పోయి సమ్మక్క సారక్క ఇవన్నీ పాటలు పాడిండు కదా, దేవతలకు పూజించాడు.
హ్మ్.
దేవుడు లేదంటే వాళ్ళ సిద్ధాంతం కాదు, దేవుడు ఉండని కూడా బొట్టు పెట్టుకుని తిరిగిండు కదా.
యెస్.
కాబట్టి ఏంటంటే మనం అంత వ్యతిరేకించే అవసరం లేదు. కాబట్టి ఆయనకి ఇవ్వకపోవడం ఇవ్వకపోవడం అనేది దానికి పారామీటర్స్ ఉంటాయి, ఎందుకంటే ఎక్కువ చాలా ఉంటాయి, కమిటీ నిర్ణయం ఉంటుంది.
కమిటీ నిర్ణయం అది మొత్తానికి.
ఇంకోటి ఏంటంటే మందకృష్ణ గారు కూడా మరి దాంట్లో నుంచి వచ్చింది కదా, దాంట్లో నుంచి వచ్చింది కదా.
యెస్.
కాకపోతే మరి మందకృష్ణ గారు మరి ఎందుకు ఇవ్వచ్చు అంటే కొన్ని పారామీటర్స్ ఆయనకు పాజిటివ్ ఉండొచ్చు మందకృష్ణ గారికి. ఎందుకంటే ఇలా మాదిగ ఉద్యమం, సామాజిక ఉద్యమం, ఆత్మ గౌరవాన్ని తెచ్చిన ఉద్యమం ఉంటుంది మాదిగ అని సంప. అరే ఈ కులాల పేరు చెప్పుకుంటే ఇల్లు కిరాయ్యరండి, పేరు చెప్పగానే మాదిగ అనగానే ఎమ్మటే తక్కువ చూస్తారు. మాదిగ ఏంది డక్కలు, మీరు ఏంటో అంటే మీ సింధోలో అనుకో, ఎమ్మటే తక్కువ చూస్తాడు. అరే మేము మొండోళ్ళు వస్తారంటే ఏమని చూస్తారు, అరే మేము పెద్దమ్మలో వస్తారు, మేము దొమ్మరోళ్ళు వస్తారంటే సో ఆ మాట అనగానే వీడికి ఏమవుతుంది, తెల్లబట్టలు వేసుకుని ఎమ్మటే తక్కువ చూస్తారు చూడలే.
<chuckles> అంతే.
అవునా కదా, మన సమాజం మొత్తం ఫ్రీ ఒప్పుకున్నాయి. మరి అలాంటి వాళ్ళకు కులం పేరు చెప్పుకునే ఆత్మగౌరవం తెచ్చిందా తెలియదా?
అంతే కదా!
ఆత్మ తెచ్చింది కదా. దాంట్లో వర్గీకరణ కూడా కావాలి. ఆ వర్గీకరణ వస్తుందంటే ఎస్సీలో ఉన్నా కూడా ఎస్సీలో ఉన్న ఈ కింది సింధు, మాస్టిన్, డక్కలి, ఆది ఆంధ్ర, ఆంధ్రజాంబు, రెల్లి ఇటువంటి కులాలు కూడా న్యాయం జరుగుతుందని చెప్పిందంట పోరాటం.
అంటే ఇంకో విషయం ఇక్కడ.
ఆయన కూడా ఆయనకి ఇవ్వచ్చు, ఏదో ఏదో కొంచెం హెచ్చు తగులున్నా కూడా ఇవ్వచ్చు అంటే.
యెస్. యెస్. ఆ!
మీరు చూడండి, ఐఏఎస్ అందరు రాస్తారు, నువ్వు రాస్తావు మీరు రాస్తారు, ఎవరో ఒకరికి సెలెక్ట్ అవుతారు, సెలెక్ట్ అవుతారు.
హ్మ్. అవును.
సబ్జెక్ట్ ఆయనకి ఎక్కువ ఉంటుంది, నీకు సబ్జెక్ట్ తక్కువ ఉంటుంది. ఏదో పారామీటర్ పెట్టి ఎక్కువ మార్క్స్ పడవచ్చు ఆడ. అంటే నీ పేపర్ దిత్తోళ్ళు ప్లస్ అదో ఏదో ఏదో మార్క్ పడుతుంది. ఇలా ఐఏఎస్ రానోళ్ళు చాలామంది ఇంటర్ రెండు మూడు సార్లు ఇంటర్వ్యూ పోయించిన వాళ్ళు ఈ సోకాల్డ్ ఐఏఎస్ ఆఫీసర్ కన్నా మంచిగా ఉంటారు వాళ్ళు, వాళ్ళ ప్రవర్తన బాగుంటుంది, సబ్జెక్టు బాగుంటుంది.
అవును. అవును.
అయినంత మాత్రం వాళ్ళకి ఏనంత వాళ్ళు తక్కువ చేసినట్టు కాదు అది. కాబట్టి గద్దర్ని కూడా తక్కువ చేసినట్టు ఏం కాదు, తొందర బాటు వేయాలి.
ఆయా సందర్భాన్ని బట్టి ఇవ్ ఇవ్వడం, ఇవ్వకపోవడం.
కానీ ఇయ్యాలా ఇవ్వద్దని చెప్పేసి మనం కోన్ కోన్ కేసు కాగల మనం ఎవరని చెప్దానికి అట్లా.
అంతే కదా! అంటే భవిష్యత్తులో రాదని కూడా చెప్పలేం.
కాబట్టి నేను అట్లేం చెప్పను, చెప్పలేం కదా.
ఏమో రేపు మళ్ళీ హ్మ్.
అంటే ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్
హ్మ్.
వీళ్ళు తలకాయ ఎటుపోయింది మరి? బతుకున్నట్టు వేయొచ్చు కదా. పది సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలించింది కదా, సోనియా గాంధీ కింద సోనియా గాంధీ కింద పప్పెట్టు కీలు మన్మోహన్ సింగ్ ఉన్న పరిపాలించింది కదా, మరి అప్పుడు చేయొచ్చు కదా వీళ్ళు.
అవును.
ఆయన బతుకున్నట్టు వేయొచ్చు కదా, అప్పుడు ఎందుకు అప్పుడు సోయి లేదు అని అది చేయొచ్చు కదా, మీరు అనుంది అప్పుడు ఎందుకు చేయలే?
ఓకే.
కాబట్టి గద్దర్ని ఇట్లా వాడుకుంటారండి, వాడుకొని వీళ్ళు వాడుకుంటారు మామూలు వాళ్ళు కాదు, గద్దరు ద్రోహం చేసిన వాళ్ళు. అంటే గద్దరు వీళ్ళతో వ్యతిరేకం, అంటే కాంగ్రెస్ వ్యతిరేకించారు కదా, దొరలు భూస్వాములు వ్యతిరేకించారు కదా, బూర్జువాలు వ్యతిరేకించారు కదా.
అవును.
తర్వాత వాళ్ళే మళ్ళీ ఇప్పుడు గద్దర్ అంటారు, మళ్ళీ ఎంఐఎంని వ్యతిరేకించారు గద్దరు.
ఎస్ ఎస్
తుపాకు పట్టి తూటాలు పట్టి బండెనుక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండ్లే పోతావు కొడుకో నైజాము సర్కరోడా అని కదా ఆ పాట పాడింది మా ఊరు ఆయన, మా సంగం ఎల్కపల్లి బండి యాదగిరి మాలా కమిటీ, మాల కమిటీ మా ఊరు, మా మా విలేజ్ అన్నట్టు, మా మా ఊరు ఒకటే, అప్పుడు గ్రామ పంచాయతీలు ఒకటే మా విలేజ్.
అవును అవును తెలుసు. ఓకే ఓకే.
మరి ఆ పాట పాడింది కదా నైజాంకి వ్యతిరేక పండు, మన వాళ్ళదే ఎంఐఎం. ఇప్పుడు ఎంఐ అదే రజాకార్లో ఎంఐఎం, ఎంఐఎం అటు కాంగ్రెసు ఇటు కమ్యూనిస్టు ఓ పెద్ద తెగ ముత్తుకుంటారు. వీళ్ళు ముగ్గురిని తిట్టాని తిట్టు తిట్టిండు. అప్పుడు బీజేపీ లేదు కదా, అప్పుడు గద్దర్ వీళ్ళ మీద టార్గెట్ పెట్టింది, నైజాం మీద, దొరల భూస్వామి మీద, అంటే కాంగ్రెస్ల మీద, తర్వాత దొంగ కమ్యూనిస్టు గాలను ఎండగట్ట రెండో నాయన అనడం లేదా, వీళ్ళు ముగ్గురు మీద టార్గెట్ చేసింది కదా.
అవును.
కాబట్టి ఏంటంటే గద్దర్ ఎక్కువ టార్గెట్ చేసింది వీళ్ళనే. అప్పుడు బీజేపీ లేదు టార్గెట్ చేద్దానికి, బీజేపీ ఏం చేసింది అప్పుడు గద్దర్కి? కాకపోతే అది కదా, అంటే నేను ఇప్పుడు అంటే మన లైఫ్ ఫైనల్గా నువ్వేంది అది చూస్తారంటది. ఆయన బాల్య ఆయన స్టూడెంట్ లైఫ్లో ఒకటి చేయొచ్చు, స్టూడెంట్ లైఫ్లో అందరూ చేతన పడవచ్చు, తల్లి మీద పాడబడడం, సమాజం మీద పాడబడడం, మహిళల మీద పాడబడడం, అదొక అదొక గద్దరు. తర్వాత ఏంటంటే ఆయన మిడిల్లో నక్సలిజం సపోర్ట్గా కొంతమందిని ఇన్స్పైర్ చేయడం, పాటలు పెట్టి తుపాకు పడిపోవడం, అటు ఇటు నష్టం చేయించచ్చు, అదొక భాగం.
కమ్యూనిస్ట్ భావజాలం వైపు మళ్ళారు. అవును అవును.
చేయలేదు అంటలే, ఆయన వల్ల నష్టం జరిగింది, ఇంకా లాభం కూడా జరగవచ్చు. ఇప్పుడు హింస హింస ఎక్కడ ఉంటుందో అహింస కూడా అన్నీ ఉంటుంది. హింస ఉన్న కాడ అహింస ఉంటుంది, అహింస ఉన్న కాడ హింస కూడా ఉంటుంది. మీరు చూడండి, ఇప్పుడు కొద్దిమంది చంపకపోతే ఎంతోమంది చచ్చిపోతారు. ఆడ కొద్దిమంది చచ్చిపోతే కొన్ని వందల మంది చచ్చిపోతారు, దాన్ని ఏమంటాం మరి? కొన్ని దొరలు భూస్వాములు ఇసును దొర పసును దొర వాడు ఏం చేస్తే బరి బరిబాతల బతుకమ్మలు ఆడిపించిండే వీళ్ళని నైజాం దగ్గర పెట్టుకొని.
ఎస్.
మరి జన్నారెడ్డి ఉండు ఆయన, ఆయన ఒకటి ఇంతమంది దొరలు వీళ్ళు లే, దీనివల్ల ఇంక ఎక్కువ హింస, వాడు చచ్చిపోకపోతే ఇంకెక్కువ హింస జరగదు కదా. అంటే హింస అక్కడ అహింస చాలా వర్ధిల్లింది కదా అది.
అంతే కదా.
మరి అహింస అక్కడ హింస ఎక్కువ పెరిగింది అది. గాంధీజీ అహింస అన్నాడు, అహింస అన్నాడు. ఈ సంప కొడితే ఆ సంప చూడాలి అని చెప్పినా చెప్పలేదు, అహింస కదా ఈ సంప కొడితే. ఈ అహింస వల్ల ఎంత హింస పెరిగింది మరి?
అవును.
అమ్మ హిందువులు ఎట్లా అనుకుంటారు చెప్పి కొన్ని వందల మంది కోట్ల మంది ప్రాణాలు పోలేదా దేశం విడిపోతున్నప్పుడు? అంతగా ఈశ్వర అల్లా తేరేనం సబ్కో సమదేవ్ అని ఎవరు చెప్పినా కేవలం హిందూ చెప్పారు, ముస్లిం చెప్పలేదా?
ఎస్.
కాబట్టి హిందువులు అందరూ ఒకటే అనుకోరు. మరి వాడు వన్ పని వాడు చేసుకోవడం పోయారు, చంపారు, పాకిస్తాన్ వెళ్ళారు, జిన్నా ముస్లిం లీగ్ స్థాపించారు, మత కళాలు జరిగినాయి, ఎన్నో జరిగినాయి కదా.
అవును
అక్కడ అహింస కాడ హింస జరగలే. ఇంకోటి అహింస అన్న కాడ ఇప్పుడు గాంధీ గారు రెండో ప్రపంచ యుద్ధంలో భారతీయ సైనికుల్ని బ్రిటిష్ వారికి అనుకూలంగా దూలరు.
అవును.
అరే ఎట్లా చేస్తావే, మనం దోసుకుంటారా వీళ్ళు, మనం చంపుతారా వీళ్ళు, మనం ఈ రెండు వందల సంవత్సరాలు దోసుకుర్రు వీళ్ళు, బ్రిటిష్ వారు ఎట్లా చేస్తామని చెప్పి సుభాష్ చంద్ర వ్యతిరేకించి సుభాష్ చంద్ర బయట పోయారు.
యుద్ధానికి పంపించారు సైనికులను.
ఇప్పుడు అహింస జరగాలి, హింస జరగలేదు కదా. కాబట్టి మన హింస అహింస రాజ్యం. ఇప్పుడు యుద్ధం చేస్తారు, సైనికులు చేస్తారు, అది హింస హింస మనం ఏడ చెప్పగలుగుతాం అది? కాబట్టి హింస చేసారు, అహింస చేసారు అన్నీ పక్కా పెడదాం. లాస్ట్కి ఏంటంటే లాస్ట్ గద్దర్ లాస్ట్ జీవితం ఒకటి, ఆయన మన ఉగాది పచ్చడి ఉన్నది.
హ్మ్.
ఇప్పుడు నేను ఉన్నా, నేను నీకు ఒక తిరిగి కనిపిస్తా, ఆయనకు ఒక తిరిగి కనిపిస్తా, ఇంకో ఇంకో తిరిగి కనిపిస్తా. అంతేగా నీకు నీ ఏ భావన ఉందో ఆ భావనలే ఎక్కువ మనుషులు గుర్తుపడతా ఉంటారు, ఆ భావనతో చూస్తే వరకు ఆ భావన కనిపిస్తూ ఉంటారు అంటది.
ఓకే.
కాబట్టి ఏంటంటే గద్దర్ లాస్ట్కి ఏంటంటే ఆయన ఉగాది పచ్చడి తీపి ఉంటుంది, ఒగరు ఉంటుంది, చేరు ఉంటుంది, కమ్యూనిస్టులు తిట్టుడు, కాంగ్రెస్ తిట్టుడు, దీని తిట్టుడు, లాస్ట్ దీని తిట్టిండు, అంతేగా అన్నీ ఉన్నాయి కదా.
కారం ఉంటది. అవును.
మన సామాజిక చైతన్యం తెలంగాణ ఉద్యమం ఉన్నది. కాబట్టి ఏంటంటే మనం అంత డబుల్గా మనం ఒక వ్యక్తిని కానీ మనం అనవసరం లేదు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు వేరు, గద్దరు లాస్ట్ గద్దరు వేరు. నేను లాస్ట్ గద్దర్ని చూస్తాను, లాస్ట్ చివరి గద్దర్ని నేను ప్రేమిస్తాను నేను అంటాను నేను.
ఓకే.
ఎందుకంటే తెలంగాణ ఉద్యమం చేసిండు, చైతన్యం చేసిండు.
ఓకే.
కాబోతుందంటే వాళ్ళ పిల్లలు కాంగ్రెస్ పోవచ్చు, అది చెప్తున్నా కాంగ్రెసోడో నీ కపట నీతి తెలిసిపోయే దోపిడీ దొంగని పాడండి. అమరాలు పిల్లలు పోయినాడు, వాళ్ళ వ్యక్తిగత విషయం అనుకోవాలి మనం, తప్పదు అది, అంతే కదా.
అవునవును.
అట్లా అన్నట్టు ఆ విషయంగా
యెస్. చరి మరింత చర్చను ముందుకు తీసుకెళ్లే ముందు అంటే ఈ ఇంటర్వ్యూలో నాకు అర్థమైంది ఏంటంటే మీ గాత్రం చాలా గొప్పగా ఉంది. ఇప్పుడు గద్దర్ గారి ఆ ఆ కోవలో ఎంతో మంది తెలంగాణలో ఉన్నటువంటి ఆ గాయకుల కోవలో మీ గొంతు కూడా చాలా చక్కగా.
అంటే గాయకులు తెలంగాణ పాటలు బా వినని ఒక తెలంగాణ పౌరులు లేడు, పోలీసులు లేరు, రాజకీయం లేరు.
అవును. కానీ దాన్ని అన్వయించుకోవడం, మన గొంతులేకి తెచ్చుకోవడం అనేది కూడా గొప్ప సంగతి.
అంటే అంటే ఏంటంటే అది చైతన్యం మన వైపు దాన్ని అన్వయించుకోవడం మన వైపు చెప్పాను కదా.
అదే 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 నేను చెప్తున్నా.
ఇప్పుడు మేము మేము బీజేపీలో మేము అన్వయ ఖచ్చితంగా అన్వయించుకోవడం. ఆయన కమ్యూనిస్టులు చేసినాడు ఏమని ఎమర్జెన్సీలు సిపిఐ ఇందిరాగాంధీకి పని చేసింది. ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ వ్యతిరేకించిన మేమే. ఎమర్జెన్సీ ఎవరు సపోర్ట్, ఎర్రజన సపోర్ట్ చేసిందా చేయలేదా? అంతే కదా, చేసింది కదా.
అంతే చేస్తుంది చేసింది కదా.
మరి ఖచ్చితంగా మా వైపు మా వైపు ఉంది అంతేగా.
ఆ రోజు ఇందిరాగాంధీతో పాటు వాళ్ళు ఉన్నారు కదా.
రండిరో రామానుజ జాతరకు, రామానుజ జాతరకు రామాయణం మొత్తం ఆయన ఏంది సర్వ మత సమానత్వము సమాజత్వం అని పెంచి ఆ పాటలు మొత్తం ఉంది.
అవును అవును.
దానికి ఎందుకు అన్వయించుకోవద్దు?
ఎస్.
ఎందుకంటే నువ్వు ఒకరున్నప్పుడు నువ్వు ఉగాది, అందుకనే ఉగాది పచ్చడి అన్నావు. నువ్వు తీయ తీయగుందని కూడా తీయకుంటుంది, అది ఒకరు ఉందని భావిస్తే ఒకరు ఉంటుంది అటు.
అంటే మీ నోటి నుంచి మీ మీకు ఇష్టమైనటువంటి ఎన్నో ఎన్నో పాటలు తెలిసి ఉండొచ్చు.
దాన్ని రిసీవ్ చేసుకోవడం.
మీకు ఇష్టమైనటువంటి ఒక మంచి పాటని ప్రేక్షకుల కోసం ఏదైనా పర్లేదు.
ఏది గద్దర్ పాటలు, నేను గద్దర్ పాట నేను గద్దర్ పాటలు కానీ నేను గంటల తరబడి పాట పాడతాను.
ఒక ఒక్కటి మీకు బాగా వెంటనే ఈ పాట పాడండి అనగా.
ఆ పాట ఆ పాట విని ఆ పాట విని నేను కూడా పాట రచించిన, ఆ పాట నేను కూడా పాట రచించిన.
ఓ ఓకే, అద్భుతం. మీ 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 కలం ద్వారా వచ్చిందైతే ఇంకా అద్భుతం.
అద్భుతం.
ఒక్కటి ఒక్కటి మా ప్రేక్షకుల కోసం.
మల్లె పువ్వు పందిరి ఓలే మస్క చీకటి వెన్నెల ఓలే చెల్లెమ్మ, నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మ, తోబుట్టు రుణం తీర్చుకుంటేనే చెల్లెమ్మ. అది అన్న చెల్లె అనుబంధానికి ఒక పాట అది.
అవును.
ఆ పాట బాగా నచ్చుతుంది నాకు. అంటే కుటుంబం వాళ్ళు కుటుంబం అనేది ఉంటుంది.
ఓకే.
అయితే నేను అప్పుడు టీచర్ పనిచేసిన ఉపాధ్యాయ సంఘం స్టేట్ సెక్రటరీ. ఆ పాట వింటున్నప్పుడు కూడా టూ థౌజండ్లో రాసిన ఒక పాట.
ఆహా! ఓకే.
అంటే అమ్మాయిల్ని బడి పంపారు, తల్లిదండ్రులు అమ్మాయిని చిన్న చెబుతారు, నీకెందుకే చదువు, పెళ్లి చేస్తే పోద్దని చెప్పేసి, మా కొడుకు వీరుడు సూర్యుడు నన్ను సాతరని చెప్పేసి కొడుకును తిరిగి చూసింది, పిల్లలు చూసేది.
అవును. అవును. హ్మ్.
అప్పుడు నాకు బాధ అనిపించింది, బడి పిల్లలకు పంపలేకపోయేది. ఇక పిల్లల్ని అమ్మాయిల్ని పంపకపోతే నేను ఆ పాట అయినా ఒక పాట రాసింది నేను.
హుహు.
ఆ పాట ఇంకా ప్రజలకు వస్తే ఇంకా బాగుంటుందట.
హుహు.
అకుసాటు పిందేలాగా మబసాటు చంద్రునిలాగా ఒదిగొదిగి ఉంటావేంది చెల్లమ్మ, నీ ఎదలో నా గుబులేందో చెప్పమ్మా అని పాట నాటది. ఆ పాట తల్లిదండ్రులు అని పంపేయకపోవడం, నువ్వు బాధపడ్డ విధము, నువ్వు చిన్న చిన్న ఏజ్లో పెళ్లి చేసుకోవడం, ఆ పాటలు మొత్తం అన్నీ వస్తూ ఉంటాయి.
ఓకే.
అది సేమ్ గద్దర్ గారి ఆ ఇన్స్పిరేషన్ వల్ల ఈ పాట పాడినట్టు అది.
హుహు. ఓకే.
అట్లా అంటే ఆయన పాటలు మనం మౌల్డ్ చేసుకోవచ్చు అన్నట్టు. మనం మౌల్డ్ చేసుకొని ఎటన్నా
అంతే కదా! ఆ సాహిత్యం మార్చుకుంటాం కానీ సంగీతం అందరికి ఒకటే కదా!
సంగీతం ట్యూనింగ్లో మనం ఆ ట్యూనింగ్లో ఉపయోగపడతారు.
అంతే కదా!
ఆయన చాలాసార్లు పాటలు పాడతారు. నేను పాడిన పాటలు గద్దర్ ఇప్పుడు కూడా పాడతాను. చాలా పాట గంటల తరబడి కూడా ఆయన పాటలు పాడతాను.
ఆహా!
ఎందుకంటే చిన్నప్పుడు మాది మా నాన్నగారు కమ్యూనిస్ట్ ఫ్యామిలీ, అది మల్లు స్వరాజ్యం గారు పక్కన పడి తిరిగిన వాళ్ళు, మన తాతలు గిట్ల తుపాకీ పడిపోయిన వాళ్ళు.
ఓకే. హుహు.
అక్కడ వాళ్ళ సంరక్షణనే మా ఊళ్ళు మొత్తం బతికినాయి. కాబట్టి ఆ మల్లు స్వరాజ్యం బిడ్డ కూడా పాదూరు కర్ణక ఆ కూడా అంతే చెప్తుంది.
హుహు.
మల్లు స్వరాజ్యం గారు చెప్తుంది, అరే కమ్యూనిస్టులు మీరు మీరు లంగ గిట్లా గిట్ల అయిపోయిన రారా, మేము రజాకార్లకు వ్యతిరేకంగా మేము పోరాడినాం, అప్పుడు పోరాడితే మీరేం చేస్తారు, ఆ ధోరణికి వ్యతిరేక సపోర్ట్గా మీరు చేస్తారు. ఎక్కడ మన రాజగోపాల్ రెడ్డి ఫోన్ చేసిన మునుగోడు కాన్స్టిట్యుయెన్సీలో, అరే అక్కడ ఎంఐఎం మజ్లీసు తర్వాత కమ్యూనిస్టులు వీళ్ళందరూ ఈ దొర సపోర్ట్ చేస్తారు, కేసీఆర్ సపోర్ట్ చేస్తారు అంతేగా.
<chuckles>
ఇవన్నీ గమనించి మల్లు స్వరాజ్యం తలకాయ పట్టుకుని మీరు ఎందుకు చేస్తారా, కేసీఆర్ దొంగ, పెద్ద దోపిడీదారుడు, దొరవాడు, మేము మేము పోరాడిన వాళ్ళ కోసం, మేము పోరాడింది ఎంఐఎంల కోసం, మీ కమ్యూనిస్టులు మీరు ఎందుకు కలుతారా, మీరు అసలు ఆ కమ్యూనిస్ట్ నా మా కమ్యూనిస్ట్ అని చెప్పి ఆమె కూడా కమ్యూనిస్టుల్ని తిట్టింది అప్పుడు ఆమె స్వరాజ్యం గారు కూడా, మల్లు స్వరాజ్యం గారు బిడ్డ వాళ్ళ బిడ్డకి ఏమో తెలుసు, ఇవన్నీ తెలుసు మన పాదూరి కరుణమ్మ గారికి ఇవన్నీ తెలుసు అది.
ఓకే. ఓకే. మల్లు స్వరాజ్యం గారు గూడా. హుహు. ఓకే.
కాబట్టి ఏంటంటే కమ్యూనిస్టు మనం దృష్టిలో పెట్టుకొని మతాన్ని దృష్టిలో పెట్టుకొని
మొత్తంగా గద్దర్‌కి సంబంధించి మీరు వ్యక్తిగతంగా ముందు నుంచి చెప్తున్నట్లుగా ఆయన ఫాలోవర్ కావచ్చు, లేకపోతే ఆయన ముందు నుంచి అసలు ఇప్పుడు మీరు చెప్పినటువంటి అంశాలు గమనిస్తే ఆయన బాల్యంలో ఏ విధంగా ఉన్నారు, యవ్వనంలో ఏ విధంగా ఉన్నారు, ఇవన్నీ కూడా మీరు గమనిస్తూ వచ్చారు. వ్యక్తిగతంగా గద్దర్ పైన మీ అభిప్రాయం ఏంటి?
నేను గద్దర్ అంటే మూడు కోణాలు చూస్తానండి.
మూడు కోణాలు. ఓకే.
ఎందుకంటే ఇప్పుడు వీడు నయం ఉండు, చనిపోయిన నయం, స్టూడెంట్ లైఫ్లో ఒక తిరుగు ఉండు, నక్సలైట్ వాడు పూర్తి కమిట్మెంట్ నక్సలైట్ ఆడు, అంతే పూర్తి నక్సలైట్ ఆయన, మంచి నక్సలైట్ మళ్ళా మంచిది.
హ్మ్. హ్మ్. అవునవును. తెలుసు. తెలుసు. హుహు. అవునా? మ మ ఓకే.
తర్వాత బయటకు వెళ్ళాక ఏంది
మాకొక డాన్‌గానే తెలుసు మొత్తం.
మా నీ డాగా బయటకు వెళ్ళాక ఏముంది, ఆయన స్టూడెంట్ లైఫ్లో ఇప్పుడు ఆర్ కృష్ణకి మంచి సపోర్ట్ చేస్తాడు, ఆయన ఉద్యమంలో సపోర్ట్ చేస్తుంది.
<chuckles> ఆహా!
నయం కూడా చాలా డబ్బులు ఆర్ కృష్ణ వీళ్ళంతా డబ్బులు తీసుకుని ఆయన దగ్గర నుంచి ఉద్యమాలు చేస్తారు అనుకో, సామాజిక స్పృహ అనుకున్నది చిన్నప్పుడు.
ఓకే. హుహు.
తర్వాత నేను నక్సలైట్ ఉన్నప్పుడు మంచి కమిట్మెంట్ చేసేది. బయటకు వెళ్ళాక మొత్తం ఆర్డర్ రేపు చేయడం, చంపడం, బెరిచేసి.
ఓకే.
ఇప్పుడు ఏ నయం తీసుకుందాం మనం, మీరు చెప్పండి. మన నయం అంటే ఏ నయం, మీరు ఏం నయం తీసుకున్నారు చెప్పండి విజయ్ గారు.
ఓకే.
నయం అంటే మీరు ఏ నయం తీసుకున్నారు మీరు?
హ్మ్. ఓకే.
మీరు చెప్పండి అంటున్నాను నేను,
మేము చివరి నయమే మాకు బాగా పరిచయం కాబట్టి.
అంతే కదా.
హ్మ్.
కాబట్టి నయ గద్దర్కి ఎవరు పరిచయం అంటే అల్లెకుంటారు. ఆ యాంగిల్ అటువంటి గద్దర్ని అప్పుడు అప్పుడు ఆయనతో పనిచేసిన ఆ విధంగా చూస్తున్నాడు, తుపాకీ బట్టి చేసిన వాళ్ళు.
రైట్. రైట్.
గద్దరు బయటకు వెళ్ళాక నేను ఎక్కువ అబ్జర్వ్ చేసినట్టు తెలంగాణ ఉద్యమం.
ఓకే.
కాబట్టి ఏంటంటే తెలంగాణ ఉద్యమాలు అవుతుంది, సామాజిక ఉద్యమాలు అవుతుంది. తర్వాత ఆయన కమ్యూనిస్ట్ని తిట్టడం, కాంగ్రెస్ని తిట్టడం, తర్వాత ఇది సైనిక ఈ హింసావాదం వద్దని చెప్పేసి ఆయన బయటకు వెళ్ళడం, ఆయన పార్టీ రాజీనామా చేయడం, అప్పటి గద్దర్ నాకు నచ్చుతుంది అన్నట్టు. ఇంకా ఆయన తెలంగాణ ఉద్యమం చేసేటట్టు.
Okay okay right right
కానీ మనం ఏ Gaddar అన్నా కూడా మనం అనుకో, మనం కూడా మనం కూడా లైఫ్లో ఇప్పుడు నేను కూడా అంతే, నేను స్టూడెంట్ స్టూడెంట్ లైఫ్లో స్టూడెంట్ వరంగల్ చదువుకున్నాను నేను, నాకు తెలియదు. మాది చిన్నప్పటి నుంచి కమ్యూనిస్టు కాంగ్రెస్ ఉంటాయి, మా దగ్గర బీజేపీ లేదు కదా, బీజేపీ లేదు కానీ నాకు హిందుత్వం బాగుండేది, భారతీయత బాగుండేది.
okay
ఎందుకంటే మన సంచార జాతులు ఉండేది, వాళ్ళు భాగవతాలు వేసేది, యక్షగానం వేసేది, సింధుగాలం వేసేది, రామాయణ Mahabharatam మొత్తం చేసి వాళ్ళ నుంచి నేర్చుకున్నట్టు హిందుత్వం బాగుండేది.
right right
అది దానివల్ల నుంచి వాళ్ళు దూరం అయిపోయినారు కమ్యూనిస్టులకు. ఇంకా వీళ్ళు మొత్తం తిడుతూ ఉంటారు, వీళ్ళు ఏదో మన రాముని తిడుతూ ఉంటారు, కృష్ణుని తిడుతా, వీళ్ళు ఎవరు అని చెప్పి తీసి పక్క పడేసిన.
ఓకే
ఒక ఎయిట్ మంత్స్ వరకు నేను వాళ్ళ దాంట్లో ఉన్న కొన్ని రోజులు. అప్పుడు రామన్న, శంకరన్న, ప్రసాదన్న, చలవన్న అని చెప్పేసి అక్కడ మారోజు వీళ్ళందరూ పరిచయం అయ్యారు. తర్వాత ఏమంటే వారికి సరిపోరని అనే సిద్ధాంతం అప్పుడే ఎన్లైట్ అయిపోయాను నేను ఒక సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ వరకు. అయినప్పుడు నేను ఆ నరసింహ అట్లా కనిపిస్తుంది వాళ్ళకు.
మొత్తంగా
కాబట్టి ఏంటంటే గద్దర్ గారు ఒక పాటల పూతోట అనొచ్చు, సాహిత్యవేత్త అనొచ్చు, ఎన్లైట్ చేసిన వాడు.
రైట్ రైట్
అయితే ఏంటంటే గద్దర్గా మందకృష్ణ గారు తేడా ఏంటంటే గద్దర్ గారు ఏముందో చైతన్యం చేసిండు, చైతన్యం చేసిండు అంతేగా.
అవునవును,
ఈ కర్మ భూములు పూషణ ఓపులు అని భారతదేశం భాగ్యసీమర సంపదకు లోటు లేని బంగారు పంటల భూములు ఉన్నాయి, సావులేని జీవనదురా అంగట్లోన అన్ని ఉన్నాయి, అల్లిన నోట్లో శని ఉన్నట్టు సకల సంపదలు గల్ల దేశంలో భ సకల సంపదలు గల్ల దేశంలో దరిద్రం ఎట్లుందో నాయన చైతన్యం అది.
ఆయన పాటలతో చైతన్యపరిచారు. ఓకే
అయితే మందకృష్ణ గారు ఏంటంటే ఆ చైతన్యాన్ని మౌలు చేసేసి అందరికీ ఆత్మగౌరవం పెంచిండు, అనగాన వర్గాలకు ఆత్మగౌరవం పెంచిండు. మరి ఒక పాయింట్ ఎక్కువనే కదా, అంతే కదా.
రైట్ రైట్
కాబట్టి గద్ద మందకృష్ణ గారికి ఇవ్వచ్చు ఆ యాంగిల్లో. ఆయనంత మాత్రం ఆయన తక్కువ కాదు. మీరు చెప్తున్నా ఎంతమంది సివిల్ సర్వీస్ కంటే ఎక్కువ వచ్చినా కూడా ఉన్నారు. ఒకసారి ఒక యాంగిల్ ఆలోచిస్తే ఐఏఎస్ వచ్చుకుంటాం, కొంచెం అటు ఇటు బ్యాలెన్స్ చేస్తే ఆయనకి ఇవ్వచ్చు, అంతే ఏం లేదు.
అంతే, కొన్ని పారామీటర్స్ తీసుకొని ఇచ్చిందే తప్పించి ఏం లేదంటారు. Right okay okay
దానివల్ల మనం దాని గురించి ఇప్పుడు ఇక్కడ కానీ ఈ వర్గం కానీ ఆ వర్గం కానీ ఈ అనవసరమైన టాపిక్ అది పబ్లిక్ నవ్వుతారు, వీళ్ళు గద్దర్ గురించి పాజిటివ్ ఓవరు నెగిటివ్ ఓవరు ఇట్లా చేసి పనికిరాని ఈ డిస్కషన్ అది. ఆ డిస్కషన్ close చేయాలని చెప్పేసి నెగిటివ్ అటు చెప్పేసుకుంటా నా అభిప్రాయాన్ని నేను వ్యక్తపరుస్తున్నా.
right right right
ఈ మీ అందరికీ నా అభిప్రాయం తీసుకున్నందుకు మీకు కూడా swecha TV ఫస్ట్ టైం అది చైతన్య గారికి మీకు ఇక్కడ రావడం అది చాలా ధన్యవాదాలు.
okay
ప్రజలకు నా యొక్క వ్యూని మీరు విన్నవిస్తున్నందుకు, విజ్ఞ వివరిస్తున్నందుకు ధన్యవాదాలు.
thank you thank you తప్పకుండా తప్పకుండా thank you thank you so much Narasimha garu, thank you so much అండి.
Thank you. అవును,
గద్దర్కి సంబంధించి ఉన్నటువంటి ఆ కాంట్రవర్సీ మొత్తానికి సంబంధించి ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. Thank you so much అండి.
thank you.
Right, మొత్తంగా చూస్తున్నాం కదా, ఏదైతే గద్దర్కి సంబంధించి ఇటు పద్మ అవార్డు రాలేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసినటువంటి కామెంట్కి, బండి సంజయ్ ఇచ్చినటువంటి కౌంటర్కి అసలు ఈ మొత్తం కూడా వివాదం ఏం లేదు, కొన్ని పారామీటర్స్ దృష్టిలో పెట్టుకుని మాత్రమే అవార్డులు ఇస్తున్నాను తప్పించి ఎవరికీ వ్యతిరేకం కాదు అనేది నరసింహ గారి పాయింట్ ఆఫ్ వ్యూగా కనిపిస్తోంది. చూద్దాం మరి భవిష్యత్తులో ఇంకా అనేక సంవత్సరాలు ఈ పద్మ అవార్డులు కొనసాగుతాయి కాబట్టి, ఎప్పటికీ కొనసాగుతాయి కాబట్టి భవిష్యత్తులో వచ్చే అవకాశం లేకపోలేదని కూడా చెప్పలేం. ఇది ఇవాల్టి షో. Keep watching.